Hi friends, welcome back to our channel. మనం ఈ సమ్మర్లో ఒంట్లో వేడిని క్షణాల్లో తగ్గించే పాయసం చేసుకుంటున్నామండి. అదే పెసరపప్పు పాయసం. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా చేసుకుంటున్నాము. బెల్లంతో సగ్గుబియ్యం వేసుకుని పెసరపప్పుతో పాయసం చేసుకుంటున్నాము. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఇది. మీరు కూడా ఈ సమ్మర్లో చేసుకోండి. ఒంట్లో వేడిని క్షణాల్లో తగ్గించేస్తుంది అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చు ఈ పాయసం అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకుందాం ఇప్పుడు చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. 2 స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా పెసరపప్పు నెయ్యిలో వేయించాలన్నమాట. అప్పుడే మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. పెసరపప్పు పాయసం అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా. నెయ్యిలో వేయించేసుకొని మనం ఇలాగా వాటర్ వేసేసుకుని తగినన్ని మనం కుక్కర్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడకాలన్నమాట. ముందుగా మనం నానబెట్టుకొని ఉండాలి సగ్గు బియ్యాన్ని. 3 గంటల ముందు నానబెట్టి ఉంచాను నేను. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. వేరే కడాయి తీసుకుని దాంట్లో మనం సగ్గు బియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటిని ఉడికించుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. కుక్కర్ దించేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకొని మనం బాగా కరిగించుకోవాలన్నమాట. ఇలా బెల్లం అంతా కరిగిపోయి కొంచెం ఒక లైట్గా 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇంకో పొయ్యి మీద మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోతుంది. చాలా మెత్తగా ఉడకాలన్నమాట. ఇలా పెట్టేసామంటే నాన్ని కాబట్టి ఫస్ట్ చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట సగ్గుబియ్యం అనేది. బెల్లం కూడా కరిగిపోయింది. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అనేది మంచి హెల్తీ ఫుడ్ అండి. మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. పిల్లలు, పెద్దలు, షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ బెల్లం వాడుతున్నాము, చక్కెర వాడట్లేదు కాబట్టి ఎవరైనా తినొచ్చు అనమాట. పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ దగ్గర మీరు ఖచ్చితంగా ఈ సమ్మర్లో ట్రై చేయండి. చాలా మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు దీన్ని. మనకి ముందుగా ఉడికించుకున్నాం కదా పెసరపప్పు ఏదైతే ఉందో దాన్ని ఇలాగా మనము వెనుపుకోవాలన్నమాట. పప్పు గుత్తైన వెనుపుకోవచ్చు, లేదంటే స్మాషర్తోనైనా ఇలాగ వెనుపుకోవచ్చు మనము. మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇదే సగ్గుబియ్యంలో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఏదైతే ఉందో ఇది వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలన్నమాట. చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. అడుగు పట్టేయకుండా సగ్గుబియ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం జిగురు ఉంటుంది కాబట్టి త్వరగా అడుగు పట్టేస్తుంది. మనం దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదే విధంగా మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకొని ముందుగా మనము స్టవ్ మీద ఉడికించుకున్నాం కదా బెల్లం ఏదైతే ఉందో కరిగిన తర్వాత ఇలా పోసేసుకోవాలి. మా సైడ్ బెల్లం చాలా బాగుంటుంది, అందుకని నలకలు ఏమీ ఉండవు. నేను అందుకనే వడకట్టను. మీ దగ్గర బెల్లం బాగాలేకపోతే వడకట్టుకోండి. 2 ఇలాచి మెత్తగా దంచి ఇలా వేస్తున్నాను. అదండి యాలక్కాయలు చక్కగా మెత్తగా దంచి ఇలా వేస్తున్నాను. ఒక కప్పు పాలు కాసి చల్లార్చిన పాలు అనమాట ఇవి. ఇవి వేసేసుకొని కలుపుకోవాలి. ఇలాగైతే మొత్తం కలిపేసిన తర్వాత మనకి పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పాయసం అండి ఇది. చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఒక్క క్షణంలో అయిపోయింది, చేసిన వెంటనే అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత బాగుంటుంది, వేడివేడిగానే తాగొచ్చు. ముందుగా మనము జీడిపప్పు, ఎండు ద్రాక్ష నెయ్యిలో వేయించుకొని ఇలా వేసేసుకున్నాము. మీ ఇష్టం, మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా చాలా వేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే వేసాను. ఇంకా ఎండు కొబ్బరి కూడా వేయించేసుకొని నెయ్యిలో వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ వేసాను. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసేసుకుందాము. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసేయచ్చు దీన్ని. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీ ఫుడ్ అండి ఇది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thanks for watching.